హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృషభ రాశి వారి ఇంటి ముందు ఈ స్త్రీ తాంత్రిక పూజలు చేస్తుంది. ఇప్పుడే వెళ్ళి జాగ్రత్తగా చూసుకోండి. సెప్టెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. మీరు కలలో ఊహించలేనటువంటి మార్పులు ఇది మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు మీకు అన్ని విధాలుగా కూడా అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఇక్కడ మీకు వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకు మంచి ఫలితం అనేది కూడా మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఏదైనా అనిపిస్తే ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతం అనేది అయినటువంటి ఫలితం అనేది మీరు మీ జీవితంలో తప్పకుండా చూస్తారు. ఈ వృషభ రాశి వారికి అయితే బాగా కాలం కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఈ రాశి వారు ఏది పట్టుకున్నా ఇప్పుడు బంగారం వల్లే కాబోతుంది. అంత అద్భుతమైనటువంటి అదృష్టం అనేది ఇప్పుడు మీరు అధికంగా చూస్తారని చెప్పవచ్చు. మీరు ఏది కూడా మార్పు అనేది కనిపిస్తుందనే చెప్పాలి. అదృష్టం అనేది ఎలా వచ్చిందో, మీరు ఎలా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలో, ఏ స్త్రీ మీ జీవితంలో మీకు తాంత్రిక పూజలు చేస్తుందో, ఏ స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు అనేవి మీకు కనిపిస్తూ ఉన్నాయో ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మా వీడియో అయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవటంతో పాటు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయటం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనే రూపంలో ఈజీగా కనిపిస్తుంది. అప్పుడు మా వీడియోస్ అన్నీ కూడా మీకు ఈజీగా చూడగలుగుతారు. ఈ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా? వృషభ రాశి వారికి అయితే ఇప్పుడు బాగానే కనిపిస్తుంది. ఈ రాశి జాతకులు గతంలో ఉన్న అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా మీరు అధికంగా చూస్తున్నారు. వీరికి అన్ని కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయనే చెప్పాలి. ఈ వృషభ రాశి వారు ఏది పట్టుకున్నా ఇప్పుడు బంగారు వల్లే కాబోతుంది. కాబట్టి దీని గురించి కూడా ఆలోచించకండి. ఏది అయితే మంచిగా అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి.
వృషభ రాశి వారు అయితే ఇప్పుడు అధికంగా మార్పు అనేది చూస్తారు. ఈ రాశి వారు అందరినీ కూడా ఈ విధంగా చూస్తారని చెప్పవచ్చు. అలాగే కింద స్థాయి వాళ్ళని పై స్థాయి వాళ్ళని ఒకే మాదిరిగా చూస్తే మనస్తత్వం అనేది వీరికి ఎక్కువగానే ఉంటుంది. వీరికి ఇప్పుడు అదృష్టం రావడం కారణం ఇదే అని కూడా చెప్పవచ్చు. మీరు ఎప్పుడూ కూడా ఏదైనా మార్పు జరగాలని కోరుకుంటే అది ఇప్పుడు తప్పకుండా నెరవేరుతుంది అనే చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. వృషభ రాశికి చెందిన వారు కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి చిహ్నంగా శాస్త్రం నందు చెప్పబడి ఉన్నది విషయం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి రాశి చక్రంలో వృషభ రాశి ఎప్పుడు కూడా రెండవది. ఈ రాశికి అదృష్టపు రంగు తెలుపు. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా మీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచిగా సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటను లక్ష్యపెట్టరు. మీరు సంపన్నులు కారణంగా కట్టించి పనిచేయడానికి మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరూ మాటలు శ్రద్ధగా వింటారు, అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె మాత్రం వీరికి మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతల ప్రతిష్ట కలవారు ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా అందే అవకాశాలు ఉంటాయి. వృషభ రాశి రూపవతులు అనే చెప్పవచ్చు. ఈ వృషభ రాశి ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతా చూడనిదే వదిలిపెట్టదు. భర్త జీవిత భాగస్వామి నుంచి ప్రేమ అనురాగాలు కావాలని కోరుకుంటారు. తమ భర్త జీవిత భాగస్వామి నుంచి ప్రేమ అనురాగాలు కూడా ఆరాధిస్తారని చెప్పవచ్చు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. మీరు కోపం చాలా త్వరగా వస్తుంది. మీకు కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుందనే చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా విజయ పదాలు అని అడగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ వృషభ రాశి వారు ఏది పట్టుకున్నప్పుడు బంగారం వలె కాబోతుంది. మీరు దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరమైతే లేదు. ఈ రాశి వారు ఎక్కువగా సాంఘిక కార్యక్రమాల్లో లాభం పొందుతారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట సేకరించడం వంటి వాటిపై వీరికి ఆసక్తి ఉండను. వస్త్రములు, సుగంధములు, సంగీత పరికరాలు, వ్యాపారాలు యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి సానుకూల నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉండును. మిథున రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మార్పు అనేది చూస్తారు. కాబట్టి మీకు వచ్చే దాంట్లో కొంచెం సహాయం చేయడం కూడా ప్రయత్నం చేయండి. అంటే సహాయం కోసం మీ దగ్గర ఎవరైతే వస్తారో వారికి కాదు అనకుండా చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది చూస్తారు. ఇక ధన సంపదల విషయంలో వృషభ రాశి వారు అదృష్టవంతులనే చెప్పవచ్చు. అయితే వీరికి విలాసం ఒకరోజు డబ్బు వృధాగా ఖర్చు చేయబుద్ధి కాదు. మీరు జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం కలదు. ఈ వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. వీరికి అందమైన వస్తువులు సేకరించుట అనే కళాత్మకను కలిగి ఉంటారు. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఉంగరపు వేలుకు బంగారం ధరించాలి. ఒక ఆదివారం శివాలయంలో అభిషేకం చేయించి ధరిస్తే చాలా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే గోధుమలు కూడా దానం చేయాలి. అలానే రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ముత్యం ధరించాలి. ఉంగరపు వేలుకు వెండితో ఒక సోమవారం శుభ సమయంలో దుర్గాదేవి ఆలయంలో కుంకుమార్చన చేయించి ధరించాలి. అలాగే బియ్యం కూడా దానమివ్వాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడం ధరిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఉంగరపు వేలికి వెండి ఉంగరం ధరించాలి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర శతనామావళి చేసి ధరిస్తే చాలా మంచిది. అంతేకాదు కందులు దానమివ్వాలి. వృషభ రాశి కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. రోహిణి నక్షత్రాల్లో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. మీకు ఇవన్నీ కూడా చెప్పినట్టుగా చేస్తే మీకున్న అన్ని కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వృషభ రాశి వారి ఇంటి ముందు ఒక స్త్రీ తాంత్రిక పూజలు చేస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు వెంటనే వెళ్ళి చూసుకోండి, లేకుంటే మీకు నష్టం తప్పదు. మీకు ఏంటంటే మిమ్మల్ని ఏదో ఒక దుష్టశక్తి మిమ్మల్ని కింద స్థాయికి తీసుకువచ్చే విధంగా చేస్తుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఉంది. ఎవరితోనే కూడా కొత్త వ్యక్తులతో పరిచయాలు కానీ వారికి మీ వస్తువులను కానీ ఇవ్వడం అంతగా మంచిది కాదు. కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా మంచి జరుగుతుంది. వృషభ రాశి వారు అన్ని విధాలుగా కూడా ఫలితం అనేది చూస్తారు అని చెప్పవచ్చు. వారు ఎప్పుడూ కూడా అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించుట అనే అభిరుచి కలిగి ఉంటారు. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఆహారం బాగా ఇష్టంగా తింటారు. ఇంటి భోజనం అంటే వీరికి బహుప్రీతి. ఓకే, ఇప్పుడు చూశారు కదా వృషభ రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.